Hi hello welcome to the channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈజీగా జొన్న రొట్టెని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూద్దాం. రొట్టె చేయడం రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి బాగా నేర్చుకోవచ్చు. సింపుల్గా, ఈజీగా అండ్ టేస్టీగా, క్రిస్పీగా మరియు సాఫ్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం అన్నమాట. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఆ వాటర్ని బాగా మరిగించాలి. చూడండి, ఈ విధంగా నీటిలో నుంచి బుడగలు వచ్చేంత వరకు బాగా మరిగిస్తే సరిపోతుంది. తర్వాత ఒక పెద్దటి సైజ్ అంత గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కావలసినంత పిండిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ మూడు రొట్టెలకు ఇక్కడ పిండిని అయితే తీసుకున్నాను. మూడు రొట్టెల కంటే దాదాపు ఒక టూ టూ టీ గ్లాసెస్ పిండి అయితే పడుతుంది. నేను ఇక్కడ టూ టీ గ్లాసెస్ పిండి వేసుకొని ఇందాక మరిగించిన నీటిని అయితే ఆ పిండిలోకి వేసుకున్నాను. వేసుకొని స్పూన్ హెల్ప్తో ఆ పిండిని కొంచెం కలిపాను. అలా కలిపిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. ఫస్టే మనము వితౌట్ స్పూన్ అంటే స్పూన్ లేకుండా మనం కలిపినట్టయితే చెయ్యి అనేది కాలుతుంది. కాబట్టి స్పూన్తో కలిపితే కొంచెం చల్లారిపోతుంది అప్పటి వరకు. కాబట్టి తర్వాత మనం చేత్తో కలుపుకోవచ్చు. పిండి అనేది బాగా అంటే బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే రొట్టె అనేది విరగకుండా అంత బాగా వస్తుంది. బాగా కలిపిన తర్వాత మనకు కావాల్సిన సైజ్ అంతా ముద్ద తీసుకొని దాన్ని ఇట్లా పిండిలో ఒత్తుకొని మనం రొట్టె అనేది కొట్టుకోవాలన్నమాట. మీరు కనుక ఫస్ట్ టైం రొట్టె చేస్తున్నట్టయితే ఆ పిండి ముద్దను మాత్రం కాస్త తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తర్వాత రొట్టెను మరో చేతు అడ్డు పెడుతూ రొట్టెను అయితే ప్రెస్ చేయడం వల్ల రొట్టె అనేది మనకు రౌండ్గా వస్తుంది. రొట్టె కింద పిండి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. పిండి ఎక్కువగా ఉంటేనే రొట్టె మనకు కొట్టడానికి వీలుగా ఉంటుంది. అలాగే తిప్పడానికి కూడా సులువుగా ఉంటుంది. పిండి లేకపోతే రొట్టె అనేది తిరగదు, అలాగే చేయడానికి కూడా రాదు. చూడండి, నేను ఏ విధంగా ఈ రొట్టెని తిప్పుతూ చేస్తున్నాను. అలా తిప్పుతూ చేయడం వల్ల రొట్టె అనేది సన్నంగా వస్తుందన్నమాట. ఇప్పుడు రొట్టె సైజ్ వచ్చేసి ఈ మందంగా ఇంత మందంగా ఉంటే మనకు రొట్టె అనేది సరిపోతుంది. చూడండి, తర్వాత ఈ పెనం అనేది మనం హీట్ ఎక్కిందా లేదా చూసుకోవాలి. పెనం అనేది బాగా హీట్ ఎక్కాలి రొట్టె వేసే ముందు. అప్పుడే రొట్టె అనేది మనకు సరిగ్గా కాలుతుంది. పెనం హీట్ ఎక్కక ముందే మనం రొట్టె అనేది పెంక పైన వేయకూడదు. ఇది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఇంకా ఏంటంటే ఇప్పుడు మనకు పెనం అనేది బాగా హీట్ ఎక్కిపోయింది. తర్వాత చేత్తో మనం ఆ రొట్టెని తీసుకొని పెంక పైన వేసేయాలి. వేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో కానీ లేదా చేత్తో ఇలా నీటిని రుద్దుతూ ఆ రొట్టెని మొత్తం వాటర్ స్ప్రెడ్ చేయాలి. అంటే ఇలా తుడవాలన్నమాట. అప్పుడు మనకు పిండి అనేది ఎక్కువగా ఉంటే ఆ పిండి అనేది మొత్తం వెళ్ళిపోతుంది, లేకపోతే రొట్టె అనేది మొత్తం మనకు పిండి పిండిగా వస్తుంది. కాబట్టి జొన్న రొట్టెకి మనం వాటర్ అనేది ఖచ్చితంగా పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఈ రొట్టె ఒక సైడ్ కాలిందా లేదా అని చూసుకుని ఇంకో సైడ్కి మలిపి వేసుకోండి. ఇలా మలిపి వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ నుంచి ఒక వన్ మినిట్ వరకు ఉంచుకొని తర్వాత ఆ రొట్టెని మళ్ళీ పెన పెనం పై నుండి తీసి సైడ్స్ తిప్పుతూ కాల్చుకోండి అనమాట. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా సైడ్స్ తిప్పుతూ కాల్చుకుంటే ఏంటి అంటే ఈ జొన్న రొట్టె అనేది లోపల నుండి బాగా కాలుతుంది. రొట్టె అనేది పిండి పిండిగా ఎక్క ఎక్కడా కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగా కాలుతుంది ఇలా తిప్పుకుంటూ కాలుస్తూ ఉంటే. కానీ ఎక్కువసేపు ఒకే ప్లేస్లో పెట్టకండి ఈ జొన్న రొట్టె అనేది, ఎందుకంటే మాడుతుంది కాబట్టి. ఇప్పుడు అంటే ఎవరు నేర్పించకపోయినా ఫోన్లో చూసి చేసేస్తున్నాం, కానీ ఒకప్పుడు ఫోన్లు ఎక్కడివి. నేను ఈ రొట్టె ఈ జొన్న రొట్టె చేయడం ఐదు ఐదు సంవత్సరాల కిందటే నేర్చుకున్నా. అప్పుడు మన దగ్గర ఫోను లేదు, చెప్పేవాళ్ళు కూడా ఎవరూ లేరు. కాబట్టి ఫస్ట్లో నేను అంటే ఇలా వేడి నీళ్ళతో జొన్న రొట్టె చేయాలని నాకు తెలియదు. సేమ్ చపాతీలాగే చల్ల నీళ్ళతోనే పిండి కలిపాను. అసలు రొట్టె రాలేదు, పూర్తిగా విరిగిపోయింది, అసలు చేయడానికి కూడా రాలేదు. ఈ జొన్న రొట్టె నేర్చుకోవడానికి పెద్ద కుస్తీ పోటీలే చేశాను అనుకోండి నేను. ఇది చేస్తూ కూడా చాలాసార్లు చేతులు కాల్చుకున్నాను. చాలా అంటే చాలా మరకలు ఇంకా ఇప్పటికి కూడా నా చేతి పైన ఉన్నాయి జొన్న రొట్టె చేస్తున్నప్పుడు పడిన మరకలు. మా ఫ్రెండ్స్ కూడా చూసి ఏంటి ఇవి అని చెప్పేసి వాళ్ళు అడిగారనమాట, ఎందుకు ఇలా అని. చూడండి ఇప్పుడు జొన్న రొట్టె అనేది మనకి ఎంత మెత్తగా కాలిందో. ఇప్పుడు జొన్న రొట్టె వచ్చేసి రెడీ అయిపోయింది. కానీ నేను కొంచెం దీన్ని గట్టిగా చేయాలనుకుంటున్నాను, అంటే క్రిస్పీగా చేయాలనుకుంటున్నాను. మా ఇంట్లో క్రిస్పీగా ఉంటేనే జొన్న రొట్టెని ఇష్టంగా తింటారు. కాబట్టి ఇంకా నేను కాసేపు కాల్చుకుంటున్నాను అనమాట. అంటే రెడీ అయిన జొన్న రొట్టెని ఇంకాసేపు కాల్చుకుంటూ ఉంటే, అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటూ ఉంటే అది కాస్త గట్టి పడుతుంది. ఈ విధంగా మనం జొన్న రొట్టెని అయితే గట్టిగా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు జొన్న రొట్టె అనేది వచ్చిందో. నేను ఇక్కడ పూర్తిగా మూడు రొట్టెలు అయితే చేసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి ప్లీజ్.